ఏం మనిషిరా నువ్వు? అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? బోసిడికే నన్ను ట్రోల్ చేస్తూ దిక్కుమాలిన వీడియో పెట్టినావు పది సెకండ్లది. ఆ వీడియోకు ముందే ముందో పెట్టు, లేదా ఆ తర్వాత ఏం జరిగిందో పెట్టు. అసలు విషయం పక్కకు పెట్టి కొస ఈకలు తోకలు పట్టుకొని వేలాడుతున్నారు. ఇదేనా జర్నలిజం అంటే? సమాజాన్ని చైతన్యపరచడం కోసమా లేక కించపరచడం కోసమా మీరు మైకులు పట్టుకున్నది? ఎంతో మంది విలువైన మంచి జర్నలిస్టులు మీడియాలకి కళంకంగా మారుతున్నారు మీ దుర్మార్గులు. నిన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం వద్ద ఒక వెయ్యి మందిని ఆయన చూపిన మార్గంలో ప్రేమ, శాంతితో, దేశభక్తితో, సోదరభావంతో ఉంటామని వెయ్యి మందిని ప్రతిజ్ఞ చేస్తే నీ కళ్ళకు కనిపించలేదురా. పంచశీల ప్రతిజ్ఞ చేసి బుద్ధుడి కండువాలు మెడకేసుకున్నది నీకు కనిపించలేరా? దాదాపు రెండు వేల మందిని బ్లాక్ సెల్యూట్ చేసినాం, అది కనిపించలేదా? రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞ చేసినాం, అది కనిపించలేదా? నేను కొంతమంది మీడియా యూట్యూబ్ తమ్ముళ్ళు అన్న నీ అభిప్రాయం చెప్పమని అన్నప్పుడు ఈ పెద్ద విగ్రహాన్ని నెలకొల్పిన కేసీఆర్ గారికి, అలాగే ఇప్పుడు సందర్శకులకు అనుమతినిచ్చినటువంటి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్గానికి నేను కృతజ్ఞతలు చెప్పే క్రమంలో ముందుగా గౌరవ కేసీఆర్ గారికి అన్నాను. ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు అనలేదు. ఒకవేళ అనాల్సి వస్తే మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేవాళ్ళని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంని అని అనేవాళ్ళం కదా. అక్కడ ఏం పొరపాటు ఏం మాట్లాడాము? కేసీఆర్ గారిని ప్రస్తుత ముఖ్యమంత్రి అని సంబోధించామా? లేకపోతే గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని ఏమైనా అవమానిస్తూ కించపరిచే పదాలు ఉపయోగించామా? తలా లేకుండా తోక లేకుండా ఓ పది సెకండ్లు వీడియో పెట్టి ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టి నా మొహాన్ని ప్రపంచానికి చూపిస్తూ నేను బాబాసాహెబ్ జీవితాన్ని పాఠ్యాంశంగా పెట్టమని డిమాండ్ పెట్టాను. అలాగే కులాంతర వివాహాలను ప్రోత్సహించి కుల నిర్మూలనకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాను. నా రెండు డిమాండ్ల ముచ్చట నీకు పక్కకు పోయింది. మేము ఉదయం ఆరు గంటలకే ఒక వెయ్యి పదిహేను వందలు వచ్చి సెల్యూట్ చేసినాం, అది పక్కకు పోయింది. మా సందేశం పక్కకు పోయింది, మా విషయం పక్కకు పోయి నేనేదో పొరపాటుగా మాట్లాడినట్టుగా ఉన్నావు. నీకేమైనా దిమాక్ ఉందా మిత్రమా? మేమేమో బుద్ధిహీనులం అనుకుంటున్నావా? లేక మీరు నవ్వుల పాలు చేస్తా ఉంటే నవ్వుల పాలు అవుతూ ఉండాలనుకుంటున్నావా? మనుషుల జీవితాలతో ఆడుకోవద్దు, మనుషులను చెడుగా చిత్రీకరించొద్దు. నీ చేతిలో ఉన్నటువంటి కెమెరా సత్యాన్ని ప్రతిబింబించాలి. అసత్యం వెనకాల, పుకార్ల వెనకాల, పొరపాట్ల వెనకాల, భూతద్దంలో చూపించి చెడుగా చిత్రీకరించడం వెనకాలనే నీ మైండ్ సెట్టే మారాలని ఈ సందర్భం కోరుతున్నాను. మిత్రులారా, నిన్నటి నుంచి రకరకాల ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్, వాట్సాప్ లో, స్టేటస్లోనూ నేనేదో పొరపాటుగా మాట్లాడినట్టుగా చిత్రీకరించేటువంటి ఒక పది సెకండ్ల వీడియో వచ్చింది. మీకు తలతోక ఉంటే చూసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, చెడుగా కామెంట్ చేసేటోళ్ళు, మీకు తలతోక ఉంటే ఆ ఆ పది సెకండ్లకు తల ఏంటిదో తోకేంటిదో తెలుసుకుని ఒక అభిప్రాయానికి రావాలని, ఒక మనిషి క్యారెక్టర్ని పది సెకండ్లు చూసి అంచనా వేయొద్దని, నా పట్ల ఇప్పటికే నేను ప్రసంగంలో జరిగిన ఆ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల ఎంతో నష్టపోయి బాధలు అనుభవించాను. తిరిగి సమాజంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడానికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించి నడిపిస్తున్నాను. ఇప్పుడు అన్ని రకాల మతాల్లో ఉన్న మూఢనమ్మకాలు పోవాలని, అన్ని రకాల మతాల్లో ఉన్న మంచి మనుషులను కూడగట్టుకొని అన్ని మతాలను కలుపుకొని పోతూ భారత రాజ్యాంగం ప్రదంగా బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేస్తూ ఉంటే నన్ను ట్రోల్ చేయాలనుకోవడం ఏంటి నాన్ సెన్స్. నిన్నటి నేను ఒక అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వెళ్ళాను, చేతనైతే అది చూపించండి. రెండు వందల నలభై పెళ్లిళ్ళు చేశాను, నిన్న మూడు పెళ్లిళ్ళు చేశాను, కులాంతర పెళ్లిళ్ళు నిరాడంబరంగా, అది చూపించండి. సమాజానికి స్ఫూర్తినిచ్చే విషయాలు కాకుండా ఒక మనిషిని కించపరిచేలాగా, పక్కదారి పట్టించేలాగా, ఎగతాళి చేసేలాగా ఈ పనికి మాలిన పెడధోరణి సరైంది కాదని ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రజలారా ఆలోచించండి. మరొకసారి అంత పెద్ద విగ్రహం పెట్టినటువంటి మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అలాగే ఇప్పుడు ప్రజల సందర్శనార్థం దాన్ని ఓపెన్ చేసిన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు రేపు రానున్న ఎన్నికల్లో తమ మేనిఫెస్టోలో బాబాసాహెబ్ జీవితాన్ని పాఠ్యాంశంగా పెట్టే అంశము, కుల నిర్మూలనకు మీ పార్టీల యొక్క కార్యాచరణ ఏంటో కూడా ప్రకటించాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రత్యామ్నాయ సాంస్కృతిక వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాను. నేను మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.